RDO గారు వచ్చారట. RDO గారు ఏం మాట్లాడతారో మైక్లో వారు ఏమి మన డిమాండ్ల పట్ల వారి స్పందన, వారు ఏం స్పందిస్తారో అరవబాకండి.
కాసేపు మాట్లాడకండి పైసా. ఆర్డీఓ గారు చెప్పేది వినండి.
RDO గారు వారు ఏం స్పందిస్తారో దాన్ని బట్టి మళ్ళీ మనం స్పందిద్దాం. వారు ఏం చెప్తారు?
సార్, ఈ విషయం జరగడం దురదృష్టకరం, అందరికీ తెలిసిన విషయమే. అంటే నిన్న కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఇది పెట్టాము. కలెక్టర్ గారికి ఇలాగ ఒక ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్
దగ్గర పెట్టు.
కోసం కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు దాని ప్రపోజల్ పంపిస్తే దానికి శాంక్షన్ చేస్తున్నారు. నెంబర్ 1 అండి. నెంబర్ 2 అంటే ఆల్రెడీ ఇది హైకోర్టులో కూడా ఇప్పుడు కేసు వేశారు. దాని మీద డైరెక్షన్స్ కూడా త్వరలో వస్తాయి. దాని ప్రకారంగా తప్పకుండా మనం ఫాలో అవుతాం సార్.
మన ధర్నా అట ఇందిరమ్మ ఇల్లు కోసం అట. ఇందిరమ్మకి ఇల్లు ఇస్తాం మనం అందరం పైసలు వేసి. ఏం మాట్లాడుతున్నారు RDO గారు? మా డిమాండ్ ఏంది, మీరు చెప్పింది ఏంటి?
చెప్పండి మీ డిమాండ్.
మా డిమాండ్ ఏంది, మీరు చెప్పింది ఏంటి? మీకు ఆగండి అయ్యా. అరే దేనికి చప్పట్లు దేనికి కొడుతున్నారు? ఇక్కడ ఇంత పెద్ద పోరాటం జరుగుతుంటే పోలీసులు మనల్ని గుంజకపోయే పనిలోనే ఉన్నారు తప్ప ఈ డిమాండ్ని ఏం చెప్పారు మీరు గవర్నమెంట్కి? ఒక RDO వచ్చి మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అంటారా? ఏం RDO గారు మీరు ఇదేనా అసలు? మా డిమాండ్స్ మీకు ఏం తెలిసినాయి చెప్పండి. పోలీసులు ఇక్కడ నుంచి మీకు ఏం సమాచారం ఇచ్చారో చెప్పండి.
సార్, మీరు కోటి రూపాయలు నిన్న డిమాండ్ చేస్తారు. వాళ్ళు ఉన్నారు కూడా, మిత్రులు నిన్న వచ్చారు. అంటే ఎంత ఎక్స్గ్రేసి ఇవ్వాలని అయితే మనకు ప్రయోజనం ఏం లేదు. కోర్టు నుంచి.
చట్టం అంటే మీకు కూడా తెలుసు, మాకన్నా మీకే ఎక్కువ తెలుసు.
పోలీస్ స్టేషన్లో దళితులను తీసుకుపోయి సాగు కొట్టచ్చు అని ఉందా సార్ చట్టంలో?
సరే, అంటే ఇప్పుడు అది ఎంక్వైరీలో తేలితే అవన్నీ.
మరి
ఇప్పుడు క్షుణ్ణంగా దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది, తర్వాత మెజిస్ట్రియల్ ఎంక్వైరీ ఉంది. అందులో ఏం ఫైండింగ్స్ వస్తే దాన్ని బట్టి ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుంది. మన ఫైండింగ్స్ని బట్టి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానికి జీవో రిలీజ్ అవుతుంది. దాంట్లో ఏమనేది మనకు తెలుస్తుంది మనకి.
లేదు, ఇప్పుడు ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చారు.
తర్వాత ఇంకో రిక్వెస్ట్ అండి, తర్వాత మున్సిపాలిటీలో జాబ్ గురించి కూడా అడిగారు, దానికి బాబు గారు వాళ్ళంతా రెస్పాండ్ అయ్యారు. దానికి తప్పకుండా అది వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు.
అట్లా కాదు, అట్లా కాదు, ఆగండి ఆగండి. అసలు ఈ ఆర్డీఓ గారిని చూసి జాలి పడుతున్నా, ఏంది మనిషి ఇట్లా అయిపోయింది అని. అది ఏంది ఇది అంటున్నా.
చెప్పండి.
ఒక మాట ఏంటంటే ఇక్కడ మేము కోరిన డిమాండ్స్, అన్యాయంగా పోలీస్ కస్టడీలో చనిపోయాడు మనిషి. ఎవరైతే దానికి బాధ్యులో, ఎవరైతే చంపడంలో బాధ్యులు అయ్యారో వాళ్ళ మీద మర్డర్ కేసు నమోదు చేయాలన్నాం. ఒక మాట వినండి, మేము డిమాండ్స్ పెట్టినాం. రెండోది, ఆ బాధ్యులైన వాళ్ళని సర్వీస్ నుంచి తొలగించాలన్నాం. రెండోది. మూడోది, అట్రాసిటీ కేసు పెట్టమన్నాం. మూడు అయిపోయినాయి. బాధిత కుటుంబానికి 50 లక్షలన్నా, కోటి రూపాయలు కాదు 50 లక్షల రూపాయలన్నా రెండో ఆప్షన్గా అది అడిగినాం. ఆ ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరైనా ఉపాధి మార్గం కాంట్రాక్ట్ జాబ్ అన్నా ఇప్పియమన్నాం. ఒక ఇల్లు ఏదైనా ఉంటే ఇప్పియమని మూడు, ఈ మూడు ఈ మూడు అడిగినాం. వీటిలో ఏది స్పందించడంలో ఇందిరమ్మ ఇల్లు నువ్వు కాకపోతే నేను తీసుకొచ్చి ఇస్తా వాళ్ళకి, నేను తీసుకొచ్చి ఇస్తా వాళ్ళకి, మీరు కాకపోతే మేము ఇస్తాం ఇల్లు, అది సమస్య కాదు. ప్రధానమైనటువంటి మా ఆత్మగౌరవ సమస్య అన్యాయంగా పొట్టన పెట్టుకున్న వాళ్ళ మీద శిక్షించడం, దానికి మాకు ఒక ఆత్మగౌరవ, ఒక నిమిషం అన్న, అది దానికి ఒక పరిష్కారం. ఈ పరిష్కారాలన్నీ చేయకపోగా మీరు నోట్లో నుంచి ఓరల్గా మాట్లాడతారా? కలెక్టర్ ఇక్కడికి వచ్చి ఆ కలెక్టరు మాకు వాగ్దానం ఆన్ కాగితం మీద రాసి ఇవ్వాలని. కాగితం లేదు, కలెక్టర్ లేడు, ఎమ్మెల్యే లేడు, డిమాండ్లు లేవు. ఆర్డీఓ వచ్చి ఇక్కడ నిలబడి రెండు ఉత్త ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటే మమ్మల్ని అవమానించడానికి వచ్చిండు ఆర్డీఓ. ఇదేమి న్యాయం? ఏం పద్ధతి? ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి వస్తారా మీరు? ఇందిరమ్మ ఇల్లా? దాని బదులు గోరి కట్టేయండి మా అందరికి. ఏం మాట్లాడతారు ఆర్డీఓ గారు?
గల్లీలో ఉండి లీడర్ అవుతాడు ఇందిరా.
ఏమి ఇందిరమ్మ ఇల్లనా? మీరు వ్యక్తిగతంగా దయచేసి నాకు వ్యక్తిగతంగా లే, సిస్టంలో పార్ట్ ఆఫ్ సిస్టమ్ మీరు, నేను కాదనట్లే. కానీ గవర్నమెంట్ స్పందన ఇంత ఘోరమా? ఇంత ఘోరంగా ఉంటుందా గవర్నమెంట్ స్పందన? ఏం ఘోరం ఇది అసలు? ఇది రాజ్యమా? ఇంత ముందున ఏ గవర్నమెంట్ ఇంత లుచ్చా గవర్నమెంట్ లేదు ఇంతవరకు. లేదు సార్, మేమైతే వాళ్ళు పోలీసులు వచ్చారు సార్, మేము ఏం చేద్దాం అనుకున్నాం? దయచేసి మీరు వినండి, ఒక ఆర్డీఓ అంటే మీరు ఒక second class magistrate, RDO senior officer లాగా ఉన్నారు. నేనేమంటున్నానా, మాకు ప్రజల స్వరం వినిపించడానికి, ప్రభుత్వాన్ని ఒప్పించడానికి మా దగ్గర ఏ మార్గాలు ఉండవు. మేము ప్రెషర్ బిల్డప్ చేయటం, రోడ్డు మీదకి పోయి ఏదైనా ధర్నా చేసుకొని మా ధ్వనిని, మా ఆలోచనని ప్రపంచానికి చెప్తే ఆ గవర్నమెంటో, ముఖ్యమంత్రో, కలెక్టరో ఎవడో ఒకటి దిగొచ్చి అయ్యో అన్యాయం జరిగిందని ఏదన్నా సహాయం చేస్తాడని మేము డిమాండ్లు పెట్టి రోడ్డు మీదకి పోదాం అనుకున్నాం. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి మీరు రోడ్డు మీదకి పోవద్దు అని హెవీ హెవీ ప్రెషర్తో వాళ్ళు కూడా పోలీసులు వచ్చారు. చాలామంది పోలీసులతో దిగిండ్రు. ఎందుకు వాళ్ళు అంత అభద్రతగా ఉన్నారో నాకు తెలియదు. అంత హెవీ పోలీస్ బెటాలియన్ని దింపి మమ్మల్ని రోడ్డు మీదకి పోనీయకుండా సచ్చిన కొంప ముందే, చనిపోయిన ఇంటి ముందే, కాలనీ ముందు కూర్చున్నాం. అంటే ఒక అంటరాని మాదిగలు, దళితులు తమ యొక్క నిరసనని రోడ్డు మీద తెలియజేయడానికి కూడా బజారుకి రానియలేదు. ఇంతకన్నా ఘోరం ఇంకోటి ఉంటుందా? ఎవడన్నా ఇంతవరకు దేశ చరిత్రలో వాళ్ళ ఇంటికి మీకు ఎక్కడ లేని కోపం రోషం వస్తుంది.
సార్ సార్ ఇప్పుడు అది వాటి కోసం కాదు సార్, ఆర్డీఓ గారు పిలిపించినాము.
ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లే.
రండి సార్, మీరు వాడు వీడు వీడు వాడు ఆర్డీఓని వాడు ఒకరిని పడితే వాడు వీడు అన్న ఇది కరెక్ట్ కాదు.
నా చెప్పలేను సార్. ఎవడాడు? నేను ఎందుకన్నా? నేను అననా? నేను అననా? నేను అననా?
ఈ సంబోధన మీకు కరెక్ట్ కాదు.
నేను అన్ననా బాస్? ఎవరన్నా నేను వాడన్నా? ఎవరన్నా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాది పూర్తిగా నీలే. అరే నీకు మంచి మార్కులు వస్తాయి, నీకు మంచి మార్కులు వస్తాయి పెద్దోళ్ళ దగ్గర. ఆగు, ఆగండి, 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 ఆగండి.
బాగా నవ్వుతున్నారు మీరు, కానీ
అక్కడ మనకి దొరగారు చల్లగా ఉండాలా, మనకి దొరగారు చల్లగా ఉండాలా.
అంత మీరు మర్యాద
అది మన బతుకంతా మనకి దొరలు చల్లగా ఉండాలా. వీడు చచ్చినా పర్వాలే, మేము చచ్చినా పర్వాలే, రేపు నన్ను చంపినా పర్వాలే.
అవన్నీ ఎవరు అనుకోవట్లేదు, అన్ని కోర్టులో ఉన్నాయి, కోర్టులో నడుస్తుంది.
ఏం కోర్టులో ఉంది నాకు చెప్పండి? కోర్టులో పిల్లేస్తే, కోర్టులో ఉంటే ఎక్స్గ్రేషియా ప్రకటించొద్దని ఎవడన్నా అన్నాడా? ఒక్కటి చెప్పండి నాకు. కోర్టులో కేసు ఉంటే ఎక్స్గ్రేషియా ప్రకటించొద్దని ఎవడన్నా అన్నాడా చెప్పండి? కోర్టులో ఉంటే మాకు తెలియదా? వినండి, ఇక్కడ
దాన్ని కోర్టులో ఎందుకు వేయడం మరి?
ఆర్డీఓ గారి దృష్టి,
దాన్ని కోర్టులో ఎందుకు వేయడం అంటున్నా, దాన్ని కోర్టులో ఎందుకు వేయడం అంటున్నా.
ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోయేది ఏంటంటే, ప్రభుత్వం తరఫున వచ్చారు ఆర్డీఓ గారు.
అరే ఏం మాట్లాడతారండి మీరు? ఆర్డీఓ రావాలంటే ఆర్డీఓ పిలిపిస్తే వాడు వీడు అని మాట్లాడతారు మీరు.
ఆర్డీఓ పాత్రని గౌరవిద్దాం మనం, ఆర్డీఓ పాత్రని గౌరవిద్దాం. ఆగండి నాన్న, ఆగండి. వాళ్ళతో ఎందుకు నోరు పెడతారు మీరు? ఆర్డీఓ గారు ప్రభుత్వం తరఫున వచ్చిండు, వారు వ్యక్తిగత అభిప్రాయాన్ని మనం గౌరవిద్దాం. బట్ గవర్నమెంట్ రూల్లో వచ్చారు. వారు మళ్ళీ పై గవర్నమెంట్ చెప్పుకోండి ఏమని, ఇంత పెద్ద డిమాండ్లు పెట్టుకొని కూర్చున్నారు, నాకు ఈ డిమాండ్ ఎవరూ చెప్పకపోయా ఇక్కడి నుంచి, నేను వచ్చిన దాకా ఈ డిమాండ్లు తెలియదు సార్ అని మీరు కలెక్టర్ చెప్పండి. మీకు ఎవ్వరూ చెప్పలే ఇక్కడ డిమాండ్, నాకేం తెలియదు అన్నారు మీరే, నాకు ఏమి తెలియదు అన్నారు మీరు.
నేను అడగలనా?
మీరు ఈ డిమాండ్లు నాకు తెలియదు అన్నారు, అన్నారా లేదా?
ఇప్పుడు చెప్పిన డిమాండ్ చెప్పండి ఫోన్ చేసి కలెక్టర్ గారికి.
కలెక్టర్ గారికి ఇక్కడ డిమాండ్ల సిచ్యువేషన్ కలెక్టర్ గారికి చెప్పండి. ఈ రోడ్డు మీద కూడా మీకు ఇబ్బంది అయితే, మా సిఐ గారికి ఈడ కూర్చోవడం కూడా నీకు ఇబ్బంది అయితే, అది కూడా నీ పైన ఉన్న దొరలు బాధపడితే ఈ శవాన్ని తల్లిని తీసుకొని వాళ్ళ ఇంట్లోనే కూర్చుంటాను, ఇంట్లోనే కూర్చుంటా. నీకు ఇంటి ముందున్న ఆ చిన్న గల్లీ రోడ్డు కూడా నీకు ఇబ్బంది అయితే.
పట్టుకొని నిలబడండి. మేము మాత్రం ఇది కొనసాగిస్తాం సార్. అవసరమైతే రేపు నుంచి ఆమరణ కూడా కూర్చుంటాను నేను నా పని అయ్యేంత వరకు. ఈ డిమాండ్ సాల్వ్ గవర్నమెంట్ కలెక్టర్లు స్పందించిండ్రు, ఆన్ రిటర్న్ ఆర్డర్ కాపీ ఇచ్చిండ్రు కాగితం మీద. రిటర్న్ లేదు, కాగితం లేదు, డిమాండ్స్ లేవు, ఏమి లేవు. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి వచ్చిండట ఆర్డీఓ గారు. ఎంత బాధాకరం బాయ్ సాబ్, ఎంత అవమానకరం సార్. మీరు కలెక్టర్ గారితో మాట్లాడి రిటర్న్ మళ్ళీ వాళ్ళ స్పందన ఏంటో మాకు చెప్పండి సార్ ప్లీజ్. అది పోయిరండి
రావాలి కలెక్టర్ గారు వెంటనే, రావాలి కలెక్టర్ గారు వెంటనే, ఏం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే.
అమ్మ, కూర్చోండి.
దయచేసి అందరు కూర్చోవాలి, దయచేసి అందరు కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి.
అట్లీస్ట్ పోలీస్ సస్పెన్షన్ కూడా లేదు.
కుటుంబానికి న్యాయం చేయడానికి వచ్చాము.
సార్ ఆల్రెడీ డిమాండ్ చెప్పిండు
ఏం బాగున్నా ఇది?
చాలా జాగ్రత్తగా ఓపికతో
సార్, జాబ్ చెప్పిండు,
చూద్దాం, వెయిట్ చేద్దాం.
శాంతితో మనం అందరం కూర్చోవాలి.
ఇప్పుడు జాబ్ చెప్పిండు.
ఏం జాబ్
ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి.
అమ్మాయికి మున్సిపాలిటీలో జాబ్ గురించి ఆల్రెడీ ప్రిపేర్ చేసిండు. తర్వాత ఒక నిమిషం తల్లి తల్లి ఒక నిమిషం వినమ్మా అన్నా ఒక నిమిషం.
ఏందన్నా ఏందన్నా మీరు కూడా అన్నా అన్నా ఏందన్నా ఇది?
జాబ్ చెప్పిండు, జాబ్ చెప్పిండు.
నేను ఇప్పిస్తాను మున్సిపాలిటీలో. అది కాదు కాదు, తప్పు కాదు అది.
నిన్న ఆల్రెడీ నడిచింది, నిన్న నడిచింది ఆల్రెడీ. నడిచిన తర్వాత మళ్ళీ రెండో మాటకు వాళ్ళు ఇబ్బంది అవుతుంది ఎవరికైనా.
లేదు లేదు, నిన్న జరిగితే నిన్ననే అవుతుంది కదా. ఇవాళ ఎందుకు కూర్చున్నాం?
నిన్న అయిందన్నా, నిన్న అయింది, నిన్న అయింది ఆల్రెడీ.
నిన్న ఇవాళ ఎందుకు కూర్చున్నాం మేము? నిన్న ఇవాళ ఎందుకు కూర్చున్నాం మేము?
నిన్న ఆల్రెడీ అయ్యింది,
అవి అవసరం లేదు కదా, అవి అవసరం లేదనే కదా.
నిన్న అయింది ఆల్రెడీ మాట్లాడినా.
కాదన్నా మీ.